అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU.
ఎంతో రుచిగా ఉండే పచ్చి రొయ్యలు శనగపప్పు గుడ్డు కర్రీని ఈరోజు మనం రెడీ చేసుకుందామండి. ఈ కాంబినేషన్లో కర్రీని ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ ఎలా చేయాలో చూసేద్దామండి. శుభ్రం చేసిన పచ్చి రొయ్యలో పావు టీ స్పూన్ పసుపును వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుని వీటిని వెచ్చ చేసుకోవాలి. ఇలా వెచ్చ చేయడం వల్ల రొయ్య గట్టిపడి అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. గట్టిపడిన రొయ్యలన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. స్టవ్ పై ఒక కడాయి పెట్టుకుని కడాయిలో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కారాన్ని, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. బాయిల్ చేసుకున్న ఎగ్స్కి ఘాట్లు పెట్టుకుని ఇందులో వేసుకోవాలి. ఎగ్స్ని లైట్గా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ఆయిల్లో వేయించుకున్న రొయ్యలను వేసుకుని ఉప్పు కారం పట్టేలాగా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా రొయ్యలను ఫ్రై చేసుకోవడం వలన స్మెల్ రాకుండా టేస్టీగా ఉంటాయండి. ఇలా వేయించుకున్న రొయ్యలను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని, పచ్చిమిర్చిని వేసి కలుపుతూ వేయించుకోవాలి. ఆనియన్స్ కొద్ది మగ్గిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న ఆనియన్స్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజు టమాటాను కట్ చేసుకుని వేసుకోవాలి. టమోటో ముక్కలను బాగా కలుపుకుని టమోటో సాఫ్ట్ అయ్యేంత వరకు మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. టమాటో ముక్కలు బాగా సాఫ్ట్ అయిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ల కారం, రుచికి సరిపడిన సాల్ట్, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని వేసి వీటన్నిటిని బాగా కలుపుకోవాలి.
ఉప్పు కారాలను బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక గంట ముందు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పును కూడా వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇందులో మనం ముందుగా వేయించుకుని పక్కన పెట్టుకున్న పచ్చి రొయ్యలను కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని కర్రీకి సరిపడినంత వాటర్ను వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. మనం ముందుగా వేయించుకుని పక్కన పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసుకుని ఉప్పు కారాలను సరిచూసుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో చూసుకుంటూ గ్రేవీ దగ్గర పడిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుని 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా జల్లుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, వేడివేడిగా గుడ్డు పచ్చిశనగపప్పు రొయ్యల కర్రీ రెడీ అయిపోయింది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.